ఐజాక్.
ఇప్పుడు ఐజాక్ ఏమవుతారు సార్ శ్రీనివాస్కి?
ఫస్ట్ ఐజాక్, తర్వాత శ్రీనివాస్.
అదేంటి సార్ అది 50-50గా అది చిత్రంగా ఉంది.
ఫస్ట్ నా పేరు ఐజాక్, తర్వాత శ్రీనివాస్గా మార్చుకున్నా.
మరి శ్రీనివాస్ ఎలా చిత్రంగా ఉంది?
అదే అట్లా పెట్టుకున్నా.
మామూలుగా అయితే అందరూ ముందు శ్రీనివాస్ అవుతారు, తర్వాత తగిలించుకుంటారు. కానీ మీరేంటి విచిత్రంగా ఉంది?
లేదు, అదే ఇప్పుడు ఆటోమేటిక్గా
అని మీ నాన్నగారు పెట్టారండి పేరు?
ఇది మా వైఫ్ గారు పెట్టారు, నా పెళ్ళాం.
ఆహా, మీ ఆవిడ పేరు ఏంటి సార్? చెల్లాయి పేరు?
చెల్లయ్య పేరు వచ్చేసి రాధా.
ఓ very good sir. Sir అంటే ఆవిడ ఎందుకు పెట్టారు సార్?
ఉమ్. ఎవరు?
పెళ్ళిలోనా?
అర్థం కాలే.
మీ వివాహంలో పెట్టారు ఆవిడ పేరు?
లేదు లేదు, ఈమె హైందవం, ఈమె హైందవరాలు.
ఏమండి? అంటే మీరు కాదా అండి?
నేను కాదండి,
అంటే పుట్టినప్పటి నుంచినా?
నేను పుట్టినప్పటి నుంచే నేను అసలు ఏ దేవుని నమ్మ, దేవుడే లేడు,
ఓ
అది నా ఇంటెన్షన్.
అచ్చా అచ్చా అచ్చా, వెరీ గుడ్. అంటే మీరు ఆధార్ కార్డులో కూడా ఐజాకే.
ఆధార్ కార్డులో ఐజాక్ లేదు, శ్రీనివాస్ ఐజాక్.
మీరు ఇందాక ముందు ఐజాక్ అన్నారు.
అదే అండి నేను చెప్పేది, ఐజాక్ శ్రీనివాసు,
అంటే ముందు శ్రీనివాస్ అన్నారు. ఇప్పుడు ఆధార్ కార్డులో శ్రీనివాస్ ఐజాకా, ఐజాక్ శ్రీనివాస్?
ఐజాక్ శ్రీనివాస్.
ఆహా, అంటే చిన్నప్పటి నుంచి మాత్రం ఓన్లీ ఐజాక్,
ఓన్లీ ఐజాక్
పెళ్ళి అయిన తర్వాత ఐజాక్ శ్రీనివాస్.
శ్రీనివాసు. మా వైఫ్ శ్రీనివాస్ అని తగిలించారు.
ఓకే ఓకే, ఆవిడ అలా పిలుస్తూ ఉంటారు ఇప్పుడు కూడా.
అవును, శ్రీను అని పిలుస్తారు, శ్రీను అని పిలుస్తారు, ఐజాక్ శ్రీను అని పిలుస్తారు.
సార్ సార్ చెప్పండి సార్. నా ఏమండి? శ్రీనివాస్ గారు చెప్పండి సార్.
నా విషయం ఏంటంటే ఇదంతా కాదు కానీ, దేవుడు ఉన్నాడా లేడా?
సార్ సార్ చెప్పండి. ఉన్నారు సార్.
ఏ దేవుడు? దేవుడి పేరేంటి?
ఏ దేవుడు ఏంటి సార్? దేవుడు ఉన్నాడు, ఇంకేంటి? ఏ దేవుడు ఏంటి సార్?
అంటే దేవుడి పేరేంటి?
చాలా పేర్లు ఉన్నాయి.
ఏం పేరు? ఒక్క పేరు చెప్పండి నాకు,
ఒకటి కొన్ని చెప్తాను, ఓకే?
కొన్ని చెప్పండి.
కొన్ని, ఓకే సార్.
ఉమ్.
మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధరా పదనకం చింతయామి యూయం. మాధవ కేశవ మధుసూదన దామోదరా నిరుద్ధ దైవ పుండరీకాక్ష హరి సంకర్షణ అదోక్షజ నరసింహ హృషీకేశ నగదరా త్రివిక్రమ నరసింహ హృషీకేశ నగదరా త్రివిక్రమ శరణాగతత్రాణ జయ జయ సేవే మాధవ కేశవ మధుసూదన.
ఒకసారి సి మైనర్ లో పాడతారా?
సార్ మీకు ఏంటి సార్
ఇదే సి మైనర్ లో పాడండి. C minor,
ఏమంటారు మీరు?
C minor, C minor scale కొంచెం మీకు లో అయింది, కొంచెం హైలో పాడండి.
అంటే ఏం లేదు సార్, ఉపవాసం వలన నీరసంగా ఉన్నాను సార్.
చెప్ప. ఓకే
మీరు ఇందులో ఒక 2-3 చెప్తాను.
ఓకే.
మాధవ, కేశవ, మధుసూదన.
ఓకే. అంటే వైఫ్ అండ్ హస్బెండా వాళ్ళిద్దరు?
ఏమండి?
ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండా?
మాధవ అంటే విష్ణువుకి మరో పేరు.
ఓకే.
మాధవ అంటే లక్ష్మీదేవి భర్త అని
అయితే అయితే నేను రీసెంట్ ఒక వీడియో చూసాను.
సార్.
ఇప్పుడు వీర్యం కారిపోయిందంట. వీర్యం తీసుకెళ్లి కుండలో పెట్టి చనులు చూడడము, చనులు చూడగానే
అవన్నీ బైబిల్లో ఉన్నాయి సార్. మీరు హెచ్కేఎల్ 23 చదివారా?
బైబిల్లో కాదు, బైబిల్లో కాదు, నేను చెప్తా.
కాదు సార్, హెచ్కేఎల్ 23 చదివారా? మీరు బైబిల్ చదివారా లేదా?
ఎజికల్ 23, ఎజికల్ 23 ఒకసారి 23 ఒకసారి ఆగు ఆగు, ఓపెన్ చేస్తున్నా ఒకసారి.
ఇంతకే ఓపెన్ చేసేసి ఉందా మీ పక్కనే?
నాకు గూగుల్ ఉంది కదా.
ప్లీజ్ సార్, చేయండి సార్, గూగుల్ చేయండి సార్.
ఎజికేలు
ఇక్కడ స్త్రీలు ఉన్నారు సార్, అందువలన ఈ పనికిమాలిన బైబిల్ని మనం ఉన్నప్పుడు చదువుకుందాం సార్.
ఎజికేలు ఎజికేలు సరే ఎజికేలు.
అడక్క తినే బైబిల్. ఇటు శ్రీనివాస్ అనే సంతకం లేకుండా బతకమని చూద్దాం. ఇక్కడ హేమ అని పడింది.
ఎలాంటి క్వశ్చన్లు వేస్తున్నాడు
ఆడు మనకే పుట్టాడు. ఒకడా బైబిల్ ఎక్కడ వలన మనకే పుట్టిన శ్రీనివాస్ అనే గొర్రె హైదరాబాద్ హైజాక్ ఆడు పెట్టేశాడు ఇంకోడు పనికి మాని గుంటూరు గొర్రె, వాడు సేవ్ చేసే లోపల ఇంకోడు. అది
వీళ్ళు. నిజంగానండి ఫేస్బుక్లో నేను ఒక పోస్ట్ పెట్టానండి ఒకప్పుడు.
అమ్మ
ఏంటంటే ఒక ప్రాంతంలో వరదలు వచ్చి కొట్టుకుపోతుంటే ముస్లింలు అనేవాడు చందాలు వేసుకొని వాళ్ళకి ఇంత డబ్బుని ఇచ్చాడు.
అమ్మ
హిందువులు అనేవాళ్ళు వాళ్ళకి ఆహారము, కట్టుకునే బట్టలు అన్నీ ఇచ్చారు.
అమ్మ
ఈ క్రైస్తవులు మాత్రం వాళ్ళు బాగుండాలని చెప్పేసి అక్కడ ప్రార్థన చేయడానికి ఒక 5 మందిని పంపించారు.
అంతే, ఫ్రీ ఫ్రీ.
ఏంటి అవేనండి. అయితే లేదు, నేను ఫ్రీడమ్ ఫైటర్ అండి, అట్లేం లేదు.
అమ్మ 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 చెప్పండి. వెరీ గుడ్, ధర్మం ముఖ్యం అమ్మ.
నేను ఫేస్బుక్లో పోస్ట్ పెట్టానండి.
లైట్ వేనా?
ఈ పోస్ట్లో ముస్లింలు అనేవాళ్ళు ఒక వరదల ప్రాంతంలో జనాలందరూ ఇబ్బంది పడుతున్న టైంలో కొంత విరాళాలు పోగేసి వాళ్ళకి వస్తువులుగా కొంత డబ్బు అనేది ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ తెలుగు వాళ్ళు అనేవాళ్ళు, హిందువులు అనేవాళ్ళు ఏంటంటే చక్కగా వాళ్ళకి ఆహార వస్తువులు, కట్టుకునడానికి బట్టలకి అన్ని ఏర్పాట్లు చేశారండి.
హిందువులు హిందువులు
ఇకపోతే ఈ క్రైస్తవ మతం అనే వాళ్ళు వచ్చేసి వాళ్ళ బాగోగుల కోసం అని చెప్పేసి ఒక 5 మంది పాస్టర్లను ఇక్కడ నుంచి ఖర్చులు పెట్టుకుని అక్కడికి తరలించారండి.
దేనికి?
అక్కడ విషయం ఏంటంటే కొట్టుకుపోయే ప్రాంతంలో ఆకలికి అలమటించే వాళ్ళు ఉన్నారు, కట్టుకుంటానికి బట్టలు లేని వాళ్ళు ఉన్నారు. ఈ టైంలో వాళ్ళకి ఇవ్వాల్సింది ఏంటి? మనం మోరల్గా సపోర్టు, ఆర్థికంగా సపోర్టు, ఇలాంటి ఇవ్వకపోగా వీళ్ళ మత ప్రచారం కోసమని 5 మంది పాస్టర్లను అక్కడ పంపించి ప్రార్థనలు చేయడం వల్ల వాళ్ళకి ఎటువంటి మేలు కలుగుతుందండి? దీని గురించి ఓటింగ్ కోసమని నేను ఒక పోస్ట్ పెడితే ఫేస్బుక్లో ఈ క్రైస్తవులు అనేవాళ్ళు గుంపులు గుంపులుగా టార్చర్ పెట్టినారు ఆ పోస్ట్ తీసిందాక.
గొర్రెలు
అయితే విషయం ఏంటంటే ఇక్కడ నేను తీయలేదండి, తీయలేదు.
వండర్ఫుల్ వండర్ఫుల్.
ఎంతమంది పెడతారో అంతమంది పెట్టనండి అని వదిలేసి, ఎంతమంది పెడతారో అంతమంది పెట్టనండి అని వదిలేసి ఒకటే అన్నాను, అక్కడ ఆకలితో అలమటించే వాళ్ళకి ఆహారం అవసరం.
వాళ్ళంతా మనకు పుట్టినోళ్ళేగా. ఇది ఇది కేక.
అది క్రైస్తవుడు అవనివ్వండి, ముస్లిం అవనివ్వండి, తెలుగు వాళ్ళైనండి, హిందువులు అవనివ్వండి, అది అందించాల్సిన క్రిస్టియన్ మతం వాళ్ళు వాళ్ళ మత ప్రచారం కొరకు 5 మందిని పంపించడం ఎంతవరకు సమంజసం అండి?
ఎవడైతే అండి, 5 మందితో పాటు బియ్యం పప్పులు పంపించుంటే ఓకే.
వీళ్ళు ప్రచారం కోసం ఫ్రీగా వచ్చి పాస్టర్లను పంపించడం కాదు. అక్కడికి వెళ్ళి వాళ్ళు ఏం చేస్తారండి? అక్కడ కష్టాల్లో ఉన్న వాళ్ళు ప్రార్థన చేస్తే కష్టాలు తీరిపోతాయా? ఆకలితో ఉన్నవాడికి ఆకలి ఆగిపోతుందా? కట్టుకుంటానికి బట్టలు దొరుకుతాయా?
శబాష్ శబాష్.
కనీస ధర్మం పాటించే వాళ్ళు ఎవరైనా సరే సమాజానికి అవసరం అండి. దీని గురించి ఏంటంటే ఇటువంటి ఇదిని ఎవరు కూడా ప్రోత్సహించకూడదు అసలు. అదండి.
క్రైస్తవం ఓన్లీ హంబక్కు, బైబిల్ పనికిమాలిన బుక్కు. ఆ విషయం శ్రీనివాస్ కూడా తెలుసు, ఎందుకంటే మనకే పుట్టాడు కాబట్టి. చాలా సంతోషం శ్రీనివాసు. పార్ట్ 2 మనం కలుద్దాం తప్పనిసరిగా. మీరు మాట్లాడిన వీడియో కూడా సూపర్ హిట్ అయింది నాన్న. ఇప్పుడు మేము నరసింహ శతకం అది చదువుకుంటాం, మీరు కూడా విని ఆనందించండి, ఓకేనా? పద్మలోచన సీస పద్యముల్ నీ మీద చెప్పబూనితినయ్య చిత్తగింపు, గణయతి ప్రాస లక్షణములు చూడంగలేదు, పంచకావ్య శ్లోక పఠన లేదు, అమరకాండత్రయం బరసి చూడగలేదు, శాస్త్రీయ గ్రంథములు చదువలేదు, నీ కటాక్షంబున నేరచించదగాని ప్రజ్ఞనాయదిగాదు ప్రస్తుతింప, తప్పుగల్గిన సద్భక్తి తక్కువవునే, చెరకునకు వంకబోయిన చెడునే తీపి, భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శ్రీ ధర్మపురి లక్ష్మీ నరసింహదేవ భగవానికి.
జై.
ఎవరు ఇప్పుడు నువ్వేనా? అర్థం చదివినా వారు కూడా వింటారు.
ఓ నరసింహస్వామి పద్మలోచన, నీపై సీసాపద్యములు వ్రాయబోతిని.
ఆపేనా?
వ్రాయబూనితి నయ్యా. చిత్తగింపుము కాని స్వామి, నాకు యతిప్రాస గణ నియమాలు తెలియవు. పంచకావ్య శ్లోకముల పఠనను చేయలేదు. అమరకాండ త్రయమును చక్కగా చదవలేదు. శాస్త్రీయ గ్రంథములను చూడలేదు. నీ దయ వల్లనే రచించితిని గాని ఈ ప్రజ్ఞ అంతయు నాది కాదు. నిత్యము నిన్నే ప్రస్తుతింతును. ఎక్కడనైనను తప్పులు ఉన్నయేమో గాని నా సందర్భయందు వెలికి ఉండుము. నా సద్భక్తి యందు వెలితి ఉండుము. చెరకుగడ
వీళ్ళంతా హిందువుల వీర్యానికి పుట్టారు, మీరంతా మాకే పుట్టారు, మర్చిపోకండి. చాలు.
చెరకుగడ వంకర నున్న.
చాలు, ఇంకా చాలు.